యూత్ కాంగ్రెస్ పదవులకు నామినేటెడ్ విధానంలో కాకుండా ఎన్నికలు నిర్వహించి పదవులు కేటాయించే విధంగా రాహుల్ గాంధీ నిర్ణయం తీసుకోవడం యువతకు ఎంతో మేలని యూత్ కాంగ్రెస్ జాతీయ కార్యదర్శి నాగమధు యాదవ్ అన్నారు. ఈ సందర్భంగా రాయలసీమ జిల్లాల రిటర్నింగ్ అధికారి కె. సతీష్ కుమార్ కర్నూలు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, యూత్ కాంగ్రెస్ విభాగంలో పదవులు కోరుకునే వారు ఆన్లైన్లో తమ పేరును నమోదు చేసుకుని పోటీలో నిలబడవచ్చు అన్నారు. కాంగ్రెస్ పార్టీలో కష్టపడి పనిచేసే నాయకులకు పదవులు దక్కుతాయన్నారు. యువతకు వైసీపీ, కూటమి ప్రభుత్వాలు నిరుద్యోగులకు అన్యాయం చేశాయని, కాంగ్రెస్ పార్టీలోనే యువతకు ఉద్యోగ అవకాశాలు కలుగుతాయన్నారు. జాతీయ యువజన కాంగ్రెస్ ఎన్నికల రాయలసీమ జిల్లాల ఎలక్షన్ జోనల్ రిటర్నింగ్ అధికారి కె. సతీష్ కుమార్, జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు మహేంద్ర నాయుడు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
And to strengthen the party and vision of Sri Rahul Gandhi ji is to identify and bring the youth together and rise for the people's problems, and they are the backbone of the Congress party. So I am requesting, I am taking this opportunity to entire Kurnool district, from every village, from loop and corner of this assembly, and seventh to sixteenth January the nomination starts, and there is a payment, small payment to be made for each and every nominations for mandal post and for uh, assembly post and for state president post. We have a fees, and there is a finalization of nomination will happen from twenty-sixth January, and rest uh, membership will be starting on twenty-sixth January, which will be accumulated as vote for whoever is contesting for this election. So I thank all you for this wonderful opportunity and my organization and for youth. I wish you all the best.
వేరే పార్టీలలో మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీస్ నుంచి నామినేటెడ్ పద్ధతి ద్వారా రాష్ట్ర అధ్యక్షులను ఎన్నుకోవడం జరుగుతుంది. జిల్లా అధ్యక్షులను అలాగే వైఎస్ఆర్సీపీలో జిల్లా అధ్యక్షుడు వాళ్ళ జిల్లా యువజన విభాగం అధ్యక్షుని ఎన్నుకోవడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీలో ఎవరో లాబీతో, పరిచయాలతో, కమ్యూనికేషన్స్తో ఏదన్నా లాబీ చేసిన తర్వాత రికమెండేషన్స్తో తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుని కానీ తెలుగు యువతలు కానీ ఎన్నుకోవడం జరుగుతుంది. అలాగే భారతీయ జనతా పార్టీలో కూడా బీజే వైఎం అని చెప్పేసి ఒక యువజన విభాగం, దానిలో కూడా నామినేటెడ్ సిస్టమ్ ద్వారా ఎన్నుకోవడం జరుగుతుంది. కానీ మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీలో విత్ ఇన్ the కాంగ్రెస్లో విత్ ఇన్ the youth కాంగ్రెస్లో నామినేటెడ్ సిస్టమ్ కాకోకుండా ఎలక్షన్ సిస్టమ్ ద్వారా ఎవరైనా ఈ ఎలక్షన్లో పార్టిసిపేట్ కావచ్చు, ఎవరైనా మెంబర్ మెంబర్ ఆన్లైన్ ద్వారా ఎంట్రీ కావచ్చు, ఎవరైనా ఈ ఆన్లైన్ ద్వారా నామినేషన్ వేసుకొని వాళ్ళ గ్రూప్ ద్వారా మెంబర్షిప్ చేసుకొని ఎలక్షన్ సిస్టమ్ ద్వారా అధ్యక్షుడు అయ్యేటువంటి అవకాశం ఒక్క ఇండియన్ యూత్ కాంగ్రెస్లో మాత్రమే ఉంది. అది ఒక రాహుల్ గాంధీ గారి ఆలోచనలో మాత్రమే ఉంది. దాని ద్వారా ఎక్కడైనా ఎవరైనా నాయకుడు కావాలనుకుంటే ఈరోజు ఈ వేదిక మీద నుంచి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీలలో ఉన్నటువంటి యువ నాయకులు కానీ పార్లమెంటుకు కానీ అసెంబ్లీకి కానీ పోటీ చేయాలనుకునేటువంటి వాళ్ళకందరికీ కూడా ఓపెన్ ప్లాట్ఫామ్లో యూత్ కాంగ్రెస్ ఉంచడం జరిగింది. ఉన్నటువంటి ఐదు సంవత్సరాలుగా పరిపాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు జాబ్ క్యాలెండర్ పేరుతో యువతను మోసం చేసి కనీసము ఐదు వేలు పదివేలకు కూడా జాబులు దొరికేటువంటి పరిస్థితి లేదు. అలాగే నిరుద్యోగ భృతి ఇస్తాను, వేల జాబులు ఇస్తాను, బాబు వస్తేనే జాబ్ వస్తుంది అని చెప్పేసి ఈ రాష్ట్ర యువతను మోసం చేసినటువంటి నరే చంద్రబాబు నాయుడు గారు కూడా అలాగనే ఉన్నారు. అలాగే నరేంద్ర మోడీ గారు నేను పవర్లోకి వచ్చిన వెంటనే రెండు వేల పద్నాలుగులోనే చెప్పాడు రెండు కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తానని. ఇప్పటికి పన్నెండు సంవత్సరాలు క్లియర్ అయింది. ఇరవై నాలుగు కోట్ల ఉద్యోగాలు అప్పుగా ఉన్నాడు ఈ రాష్ట్రంలోని యువతకి. ఈ రాష్ట్రంలోని యువతకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కనుక ఈ యువత తరపున పోరాటం చేయడానికి ఈ దేశంలో ఇండియన్ యూత్ కాంగ్రెస్ అని చెప్పేసి ఫ్రంట్ లైన్లో ఉంటుంది. అది గల్లీలో కొట్లాడుతుంది, ఢిల్లీలో కొట్లాడుతుంది, జంతర్ మంతర్లో కొట్లాడుతుంది, పార్లమెంటు పైన ముట్టడికి కూడా సిద్ధమవుతుంది. ఇలాంటి యూత్ కాంగ్రెస్ ప్లాట్ఫామ్ని మనమందరం కూడా యూజ్ చేసుకొని ఈ దేశంలోని యువతకు న్యాయం జరిగేంత వరకు యూత్ కాంగ్రెస్ పోరాటం చేస్తుందని చెప్పి విశ్వసించినటువంటి యువజనులందరూ కూడా ఈ ఈ రాష్ట్రంలో భారీ ఎత్తున మెంబర్షిప్లో జాయిన్ అయిపోయి ఎలక్షన్ సిస్టమ్ ద్వారా వివిధ పదవులలో అలంకరించి ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యను ఈ దేశ సరిహద్దుల నుంచి తరిమి కొట్టేదాకా ఈ ఆంధ్రప్రదేశ్లోని యువత అందరూ కూడా సిద్ధం కావాలని చెప్పేసి ఈ వేదిక మీద నుంచి ఎలక్షన్ సిస్టమ్ ద్వారా మీ అందరికీ ఓపెన్ చేయబడిన డోర్లన్నీ మీరందరూ.